మోదీకి ఓటేయాలని.
ఈ టెన్ ఇయర్స్ పరిపాలన ఎలా ఉంది మోదీ?
చాలా బాగుంది నిజంగానే. ఇండియన్ ఎకనామిక్ చాలా డెవలప్ అయింది. అందుకని ఓట్ ఫర్ బీజేపీ.
हाँ, ओनली modi.
కైకు modi
Three seventy हटाया उन्होंने, राम मंदिर बन गया हमारा यूपी में, इसके लिए मोदी आना। देश की सुरक्षा कितना बढ़ गया है, कहीं से भी आप वो नहीं कर सकते हैं। अभी देश विदेश पूरे अच्छे से चल रहे हैं, इसके लिए हम तो मोदी का सपोर्ट कर रहे हैं।
अब राहुल गांधी भी बोल रहे हैं ना पूरा ये
नहीं, वो बोलने से नहीं होता, करके दिखाना पड़ता है। राम लला अभी ना गए अपने घर पे, कितने दिन, पाँच साल पाँच हजार सालों बाद आए। ये कांग्रेस का भी तो नहीं कराना। अभी हमारा मोदी आया, योगी जी आए तो राम लला घर पे आए, बस यही चाहिए।
మోడీ होना,
ओनली मोदी होना, मोदी के अलावा कोई नहीं है।
Prime minister మనకి మోడీ ఉన్నారు కదా, మోడీ ఉంటే బాగుంటుందా లేదంటే రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది అంటారా?
I think Modi better bro, ఎందుకంటే ఆ, బయట కంట్రీస్ అన్ని భయపడతాయి. అండ్ నాకు తెలిసి అంటే కంటిన్యూషన్ గవర్నమెంట్ కూడా ప్రాబ్లమే, బట్ మోడీ వస్తేనే బెటర్ అని ఫీల్ అవుతున్నా.
రాహుల్ గాంధీ కూడా ఇప్పుడు చెప్తున్నారు కదా, నేను డెవలప్ చేస్తా ఇండియాని.
డెవలప్ ఏమైనా పెడితే ఆ, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏమైందంటే సమ్ పార్ట్ ఆఫ్ మనకి ఎవరితో కూడా మనం వేరే కంట్రీస్ భయపడాల్సి వచ్చింది. ఇప్పుడు ఆర్మీ పరంగా ఏదైనా సరే మనం బాగా బిల్డ్ అయ్యాం మోడీ వచ్చిన తర్వాత అని నా ఒపీనియన్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ గారు ఉంటే బాగుంటుందా?
అవును, ఇప్పుడు ప్రజలు అనేది డిసైడ్ చేస్తారు. ఎందుకంటే ఆ, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే చాలా మంచిగా ఉంటుందని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మన యంగ్ ఉన్నాడు కదా మన రాహుల్ గాంధీ, అందుకోసమే కాంగ్రెస్ పార్టీ రావాలని అందరూ జనాలు కోరుకుంటున్నారు.
ఇప్పటివరకు రాహుల్ గాంధీకి ఎక్స్పీరియన్స్ అనేది లేదు కదా.
అవును, లేదు కరెక్టే. ఇప్పుడు ఎందుకంటే ముందుగాల నుంచి వాళ్ళు పర్ వాళ్ళు ఇస్తున్నారు చేస్తున్నారు కదా, ముందుగాల నుంచి వాళ్ళ డాడీ వాళ్ళ తాత నుంచి అప్పటి నుంచి ఇది చేస్తారు కదా, అందుకోసం ఒకసారి మనం బి అవకాశం ఇవ్వాలని ఆలోచిస్తున్నాము.
సరే, ఇప్పుడు చాలా మంది అంటున్నారు ఏంటంటే నలభై యాభై సంవత్సరాల నుండి పరిపాలించిన దానికన్నా మోడీ వచ్చిన పది సంవత్సరాల్లో అంతకన్నా డబల్ చేసిండు అంటున్నారు.
ఆ, లే ఆ డబల్ చేసిండని అనుకుంటున్నారేమో ప్రజలు, కాదని అంటలేదు. ఎందుకంటే డబల్ ఇప్పుడు ఎట్లా అంటే మోదీ వచ్చిన కాడి నుంచి చేసిండని అంటున్నారు, చేసిన వాస్తవమే కరెక్టే, లేదని అంటలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వస్తే ఏంటంటే కొంచెం మంచిగా వీలవుతుంది ఇంకా అని అన్నట్టు. ఇప్పుడు మనం తెలంగాణ బి ఆలోచించలేం కాంగ్రెస్ పార్టీ వస్తుందని, ద- క- వచ్చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే చేయి చేస్తాడో చేయడో ఎక్స్ప్రెస్ అని కాదు, మనం అవకాశం ఇవ్వాలి కదా వాళ్ళకని మా ఉద్దేశం అంతే, ఇంకేం లేదు. కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటున్నాం అంతే, ఇంకేం లేదు. కాంగ్రెస్ ఓకేనా.
అనుకుంటున్నా మోదీ ఆ
మోడీ రావాలి, రాహుల్ గాంధీ కూడా చేస్తా డెవలప్ చేస్తా అంటున్నారు కదా.
అంటుండ్రు కరెక్ట్ గానే, అది వస్తే జర ఇది ఉంటది అనేసి. మోడీ అయితే అందరినీ జర బిడ్డల్లాగా అక్క చెల్లెల్లాగా అందరిని మంచిగా చూసుకుంటుండు, అంత మంచి చేస్తుండు. హిందూస్కు మెయిన్ మంచిగా చేస్తుండు, అందరు బాగా చేస్తుండు అట్లా అనేసి.
ఈ పది సంవత్సరాలు
ఆ మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నా, రాహుల్ రాహుల్ గాంధీ గారు వస్తే బాగుంటుంది?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ గారు ఎక్స్పీరియన్స్ లేదు కదా రాహుల్ గాంధీ గారు.
ఎక్స్పీరియన్స్ లేకున్నా మాకు వాళ్ళే మంచిగా సపోర్ట్ చేస్తారు, సో వాళ్ళే.
మోడీది పది సంవత్సరాల పరిపాలన మంచిది కదా?
నాకు అంతగా నచ్చలేదు.
రాహుల్ గాంధీ గారు రావాలి. మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ గారు వస్తే బాగుంటుందా?
రాహుల్ గాంధీ
రాహుల్ గాంధీ. ఇప్పుడు రాహుల్ గాంధీకి ఎక్స్పీరియన్స్ లేదు కదా.
వస్తే బాగుంటుంది అని కొందరు కోరుకుంటారు ఇప్పటి వరకు. ఇక ముందు భవిష్యత్తులో ఏం జరిగిందో తెలియదు తర్వాత.
ఇప్పుడు పది సంవత్సరాల మోడీ పరిపాలన ఎలా ఉందండి?
మంచిగానే ఉంది.
మోడీ రావాలి
మోడీ రావాలి
కదా, మంచిగా డెవలప్ చేస్తా అంటున్నారు.
చేస్తాను అంటాడు కానీ మోడీ వస్తేనే బాగుంటది.
మోడీ వస్తే బాగుంటుంది.
అన్ని తెలిసిన
ఈ పది సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది మోడీ?
బాగుంది,
మంచిగా ఉందంటారా?
బాగుంది.
ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుంది అంటారా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది?
రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుంది.
రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుంది. ఇప్పటివరకు రాహుల్ గాంధీకి ఎక్స్పీరియన్స్ లేదు కదా.
ఎక్స్పీరియన్స్ లేకున్నా కానీ ఆయనకు అనుభవం వచ్చింది మంచిగా.
ఓకే, ఈ పది సంవత్సరాలు మోడీ పాలన మంచిగా ఉందంటారా?
ఓకే, మాకు మంచిగా లేదు, బాగలేదు.
బాగాలేదా? సో మీ మీ ఉద్దేశం ప్రకారం ఎవరు వస్తే బాగుంటుంది? రాహుల్ గాంధీ
రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. ఆయనే అంటే రాజ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఉండే అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఒక విధంగా బాగుంటుంది అందరికీ.
కదా. అందులో మన ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ గారు వస్తే బాగుంటుందంటారా?
మోడీ ఉంటే బాగుంటుంది.
మోడీ ఉంటే బాగుంటుందంటారు. ఎలా ఉంది ఈ పది సంవత్సరాల పరిపాలన?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు మంచిగా కొత్త స్కీమ్లు పెడుతున్నా అంటున్నారు, డెవలప్ చేస్తా అంటున్నారు ఇండియాని. ఇంకా ఒకవేళ రాహుల్ గాంధీ వస్తే ఇలా ఉంటుందంటారు?
రాహుల్ గాంధీకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, మోడీకు ఉన్నంత ఇది లేదు, మోడీ చేసినట్టు చేయలేడు
మోడీ రావాలి అంటున్నారు.
మోడీ.
ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా?
మోడీ ఉంటేనే బాగుంటుందండి.
మోడీ ఉంటే బాగుంటుంది. ఎలా ఉంది ఈ పది సంవత్సరాల పరిపాలన?
బాగానే ఉంది.
ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు కదా కొత్తగా నేను డెవలప్ చేస్తా అంటున్నాడు ఇండియాని.
ఏం డెవలప్ చేస్తుండండి అని అంటుండే కానీ చేస్తులేదు చేతుల్లో. అదే
ఛాయిస్ ఇస్తే మనం డెవలప్ చేస్తారేమో కదా.
లేదు. I hope for Modi.
ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందంట?
రాహుల్ గాంధీ ఉంటే బెటర్.
రాహుల్ గాంధీ ఉంటే బెటర్. ఈ రాహుల్ గాంధీకి ఎక్స్పీరియన్స్ లేదు కదా ఇంతవరకు.
ఎక్స్పీరియన్స్ లేదు కానీ కాంగ్రెస్ పార్టీ కదా, బలు బలుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతికి మంచిగా పేద ప్రజలకు మంచిగా చూస్తుంది.
ఈ పది సంవత్సరాల నుంచి మోడీ ఉన్నాడు, మోడీ చేసింది ఏం లేదంటారు.
ఈ అందాని వాళ్ళకు మంచి మంచి బిల్డర్స్ వాళ్ళకే పనులు జరిగినాయి, మనలాంటి పేద ప్రజలకు ఏం జరగలేదు.
ఇప్పుడు మామూలుగా బయట పబ్లిక్ టాక్ ఎలా ఉంది అంటే పది యాభై నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది.
ఓకే ఓకే
యాభై నలభై సంవత్సరాలు
అప్పుడు ఉన్న సిచ్యువేషన్ వేరుగా బ్రో, అప్పుడు ఉన్న సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ కాంగ్రెస్ పార్టీ వస్తే పరిస్థితి బాగు మారుతుందని నా intention. Okay, thank you.
Narendra Modi better.
Narendra Modi better. Rahul Gandhi కూడా చెప్తున్నారు కదా నేను డెవలప్ చేస్తా ఇండియాని అంటున్నారు.
ఆల్రెడీ చూసాం కదా కాంగ్రెస్ ఎలా చేసింది ఇంతకుముందు, మళ్ళీ ఛాన్స్ ఇవ్వడం కరెక్ట్ కాదు కదా.
మోడీ రావాలి అంటున్నారు.
ఉమ్.
ఎలా ఉంది పది సంవత్సరాల పరిపాలన మోడీ?
చూసాం కదా మన కంట్రీని మొత్తం వరల్డ్ మొత్తం రికగ్నైజ్ చేస్తుందంటే నరేంద్ర మోడీ వల్లే. సో షూర్గా ఈసారి మోడీ వస్తాడు కంపల్సరీ.
మోడీ రావాలి.
ఉమ్.